పాప వాళ్ళ ఇంటికి వాళ్ళ నాన్న వస్తాడు. వాళ్ళ నాన్న రాగానే వాళ్ళ అమ్మ అలాగే ఆ పాప చాలా కోపంగా అతని వైపు చూస్తూ ఉంటాడు. ఇక అతను ఎవరో కాదు, బాబీని రోషినిని చంపడానికి వచ్చిన రౌడీ. ఆ రౌడీ తాగేసి వచ్చి ఇలా అంటూ ఉంటాడు, ఏంటి ఇంటికి రాగానే ఇలా మీ మొఖాలు మాడ మొఖాలు పెట్టుకొని చూస్తూ ఉంటే కొంపకు అసలు రాబుద్దే కాదు అని చెప్పి అంటాడు. అది విని ఆ పాప ఇలా అంటూ ఉంటుంది, ఆ పని చెయ్యి, మేము కొంచెం ప్రశాంతంగా ఉంటాం, నువ్వు ఇంటికి రాకపోతేనే మేము ప్రశాంతంగా ఉంటామని చెప్పి అంటుంది. అది వినగానే అతను ఇలా అంటూ ఉంటాడు, మిమ్మల్ని ప్రశాంతంగా ఉంచడం నాకు అలవాట్లేదు కదా, మీరు ప్రశాంతంగా ఉంటే నేను చూడలేను, మీరు బాధపడుతూనే నేను చూడగలను అని చెప్పి అంటాడు. ఏంటి అయినా ఎందుకు మీరు ఇలా మీరు ఇలా సంతోషంగా ఉండడం నేను అస్సలు చూడలేను అని చెప్పి అంటూ ఉంటాడు. అయినా నాకు తెలిసిన ఇంట్లో ఒక పిల్ల పని మనిషిగా కావాలంట, నువ్వేమైనా జాయిన్ అవుతావా చెప్పు, అలా అయితే ఆ డబ్బులు నేను ముందుగా తీసుకుంటాను, వాళ్ళకి పని చేసి పెడితే చాలంట అని చెప్పి అంటూ ఉంటాడు. దాంతో ఆ పాపకు కోపం వచ్చి నిప్పుని తీసుకుని బెదిరిస్తూ ఉంటుంది. మర్యాదగా నువ్వు ఇక్కడి నుండి వెళ్ళిపోతావా లేదా అంటుంది. దాంతో అతనైతే అక్కడి నుండి పారిపోతాడు. ఇక అక్కడ ఉన్న బాబీ ఏంటి ఏం చేస్తున్నావు అని చెప్పి అంటూ ఉంటాడు. మా నాన్న వచ్చాడు, బెదిరించి ప పంపించేశా అని చెప్పి అంటుంది. అవునా ఎందుకు అని ఆ బాబీ అడుగుతాడు. లేకపోతే మా అమ్మని నన్ను చంపేయాలని చూస్తున్నాడు వాడు, వాడిని నేను మా మా ఇంటికి కూడా రానివ్వను అని చెప్పి అంటుంది. అది విని బాబీ అయితే మీ నాన్న మీద నీకు అంత కోపమా అని చెప్పి అంటూ ఉంటాడు. Please subscribe.